అందరికీ నమస్కారం అండి. విజయవాడ సిటీకి దగ్గరలో యనమలకుదురు కరెక్ట్గా అదండి. అది మెయిన్ బస్ రూట్ అండి. అది టెంట్ కనిపిస్తుంది, బస్ రూట్ అది. బస్ రూట్ నుంచి డైరెక్ట్ రోడ్డు, అది కారు వెళ్తుంది చూసారు, మెయిన్ రోడ్డు అండి అది. మూడు రోడ్ల జంక్షన్ అది. మంచి వాతావరణం, చాలా బ్యూటిఫుల్గా ఉంది. చక్కని అన్ని క్లాస్ బిల్డింగ్లే. సైట్ మూడు వందల నలభై ఏడు గజాలు, ఎల్ షేప్ ఉంటుందండి. ఈశాన్యం రోడ్డు సోల్ కూడా తగులుతుంది. మూడు వందల నలభై ఏడు గజాలు వచ్చి కోటి యాభై లక్షలు అయితే ఇద్దాం అంటున్నారు. మీరు లైవ్లోకి వచ్చి స్థితిగతులు చూసుకుని మీరు ఒకసారి ఎంక్వైరీ చేసుకుని ముందుకెళ్ళొచ్చు. కన్స్ట్రక్షన్ చేస్తే మాత్రం రెంటల్ ఇంకా హాట్ కేక్ లాగా కన్స్ట్రక్షన్ చేసుకుని రెంటల్కి ఇచ్చుకునే వాళ్ళు చాలా బాగుంటుంది ఇది. ఇదిగోండి పక్కన గ్రూప్ హౌస్ కట్టారు. ఏరియా చాలా చక్కగా ఉందండి. మరిన్ని వివరాలకు నాకు కాల్ చేయగలరు. Suresh Ramisetti, Rajadhani real estate, nine six zero three one zero eight zero two seven. Thank you అండి. నమస్తే.